గ్రేటర్ విశాఖ జోన్ 2 పరిధి స్వతంత్రనగర్లో గత 30 సంవత్సరాలుగా పురోహితులు అధికారుల కాళిదాసు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రజల పూజలు అందుకుంటున్న శ్రీ శిరిడి సాయి దేవాలయ ప్రాంగణంలో కమిటీ ఆధ్వర్యంలో వంటశాల షెడ్ నిర్మాణం జరుగుతుండగా కళానగర్కు చెందిన వైసీపీ 7వ వార్డు మహిళా అధ్యక్షురాలు చేకూరి రజని దపదపాలుగా జీవీఎంసీ, కలెక్టర్ కార్యాలయాలలో గుడి నిర్మాణం అక్రమం అని ఫిర్యాదులు ఇవ్వడం జరిగిందని ఆలయ అర్చకులు అధికారుల కాళిదాసు అన్నారు. విషయానికిపై నిజానిజాలు వెల్లడించేందుకు పరిసర గ్రామస్తుల సమక్షంలో మీడియాకు వివవెల్లడించారు. గుడి స్థలంలోనే గోడ నిర్మాణం జరుగుతుందని అధికారులకు గ్రామ ప్రజలందరూ విన్నవించుకోగా ఈ వ్యవహారం అక్కడితో ఆగిందన్నారు. అయినా తీరు మారని ఆమె గుడి గోడలను కూల్చివేస్తానని శపథాలు చేసి దొంగ సంతకాలతో కోర్టులో పిల్వేసి హైకోర్టును బురిడీ కొట్టించి స్వతంత్రనగర్లో సాయినాథుని గుడి గోడలు కూల్చివేయించటం అన్యాయమని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. నగరంపాలెంలో స్థానిక ప్రజలు మాట్లాడుతూ నగరంపాలెం గ్రామంలో పలు సమస్యలు ఉన్నాయంటూ నాగోతి కనకరాజు, చేకూరి రజనీ గ్రామస్తులతో సంతకాలు పెట్టించారని, తీరా ఆ సంతకాలు స్వతంత్రనగర్ సాయిబాబా గుడి వంటశాల గోడలు కూల్చడానికి హైకోర్టులో వేసిన పిల్ అని మాకు తెలియదని వాపోయారు. బస్సు రావడం లేదని, లైట్లు వెలగడం లేదని మాతో సంతకాలు పెట్టించారని, గుడి ఉన్న ప్రాంతం స్వతంత్రనగర్, కానీ సంతకాలు పెట్టించిన వారి ప్రాంతం నగరంపాలెం అని, అసలు సమస్య ఉన్న ప్రాంతానికి గాని మా ప్రాంతానికి గాని ఎటువంటి సంబంధం లేదని నగరంపాలెం గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. దొంగ సంతకాలతో హైకోర్టు ఆదేశాలు మేరకు జీవీఎంసీ అధికారులు గుడి గోడలను కూల్చివేయడం అన్యాయమని స్వతంత్రనగర్ గ్రామ ప్రజలు, భక్తులు అభిప్రాయపడుతున్నారు. ఈ సమస్యపై పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టేందుకు పురోహిత సంఘాలు, ప్రజా సంఘాలు, స్వతంత్రనగర్ గ్రామ ప్రజలు, శిరిడి సాయిబాబా భక్తులు సిద్ధమవుతున్నారని, పలు సాక్ష్యాలు ఆధారాలతో జిల్లా కలెక్టర్ వారికి, పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసేందుకు సన్నద్ధమవుతున్నామన్నారు.
అంతే, మా సంతకం ఒకటే పెట్టాం అక్కడ మేము కూడా.
అది మీ ఏరియా కాదు కదా, మీ వార్డు కాదు అంటున్నారు.
అవునన్నా, నాగోత్ కనకరాజు, నాగోత్ కనకరాజు మా ఊరు కదన్నా, 5వ వార్డు కుర్రాడు వచ్చి బస్సులు రావట్లేదు కదా అని చెప్పేసి చిన్నపిల్లలు, ఈ పిల్లలు 10th class చదువుతున్న ఈ పిల్లలకి వచ్చి సంతకాలు పెట్టించాడు బస్సు రావట్లేదని. మరి అంతే కదమ్మా, బస్సు రావట్లేదని
చెప్పాడండి. బస్సు కోసమే సంతకాలు పెట్టండి, బస్సు వస్తుంది ఇప్పుడులాగా నన్ను అన్నారు. అది అంత తప్ప ఇంకా మాకు ఇంకేం తెలియదు, ఇంకేం చెప్పలేదండి. కానీ 5వ వార్డు ఇష్యూ ఒకటి 7వ వార్డులో పెట్టడం ఏంటి?
గవర్నర్ హైకోర్టు వారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జీవీఎంసీ కమిషనర్ గారికి, అదేవిధంగా visakhapatnam ఏసీపీ అందరికీ, పోలీసు శాఖ వారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మా ఊరిలో బస్సు రావట్లేదని నాగోతి కనకరాజు చిన్న అనే వ్యక్తి మా కింద ఈదిలో నుంచి మాట్లాడుతుంటే, బస్సు రావట్లేదు కదా, సంతకాలు అట్టండి రా, మీరు కాలేజీకి వెళ్తున్నారు కదా, సంతకాలు అట్టండి, బస్సు రప్పిస్తే కంప్లీట్ ఇద్దాం అని పెట్టించారు. అది ఏమించి స్వతంత్ర నగర్ సాయిబాబా గుడిలో గోడ కొట్టడానికి మా సంతకాలు అక్కడ ఉపయోగించుకున్నారు. అది హైకోర్టులో పిటిషన్ వేసినది చేకూరు రజని, 7వ వార్డు ప్రెసిడెంట్ అయిన మహిళా అధ్యక్షురాలు, వైసీపీ పార్టీ. అది తర్వాత ఇవాళ మాకు తెలిసింది ఏంటంటే, మా హైకోర్టు నుండి నోటీస్ వస్తే మేము చూస్తే మాకు సంబంధం లేదండి, మా ఊర్లో బస్సులు వేస్తారని ఈ సంతకాలు పెట్టించుకున్నారు, మాకు దీనికి ఈ విషయానికి మాకు సంబంధం లేదు, ఇది గుడి గురించి అయితే మేమైతే ఆ మాత్రం చేయలేదు, ఎందుకంటే గుడికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఎందుకంటే గుడి 7వ వార్డు స్వతంత్ర నగర్లో 7వ వార్డులో ఉంది, మీ నగరంపాలెం 5వ వార్డులో ఉంటున్నాం. ఆ 7వ వార్డు సంతకం మీ అట్టం, కానీ మాకు కావాలి మీటర్ కూడా ఓన్లీ వైట్ పేపర్ బాక్స్లో ఉండి ఇచ్చి ఇలాగ మీరు సంతకాలు పెట్టండి, ఇది మన ఊరు బస్సుకి వీధి లైట్లు బాగాలేవు, రోడ్లు బాగాలేవు, డ్రైనేజీలు బాగాలేవు అని చెప్పి మన కింద సంతకాలు పెట్టించి ఇవాళ స్వతంత్ర నగర్ సాయిబాబా గుడిని గోడని కొలదీశారండి. ఇది హైకోర్టు నుండి నోటీస్ వచ్చి మా పంతులు గారు ఇక్కడికి వచ్చి చెప్పారండి. అది ఇక్కడ జరిగిన విషయం అండి. అదేవిధంగా 10th class పిల్లలు ఉన్నారండి ఇక్కడ. వీళ్ళు 10th class పిల్లలు ఉన్నారు, వీళ్ళకి ఆ మాత్రం తెలియదు. తెలియక సంతకాలు పెడితే వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన పడుతున్నారు, మా పిల్లల జీవితాలు లేట్ అయిపోతాయండి, మాకు తెలియదండి, ఆ అబ్బాయి ఎక్కడున్నాడు కూడా తెలియదు, అబ్బాయి ఉంటే మీకు చూపిద్దాం, అబ్బాయి కూడా ఎక్కడున్నాడో తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు అందరూ ఆవేదన పడుతున్నారు ఇప్పుడు 10th class పిల్లల ద్వారా. మా భవిష్యత్తు కొద్దిగా ఇదవుతుంది కాబట్టి చేకూరు రజనీని, నాగో చిన్నాని మీరు శిక్ష ఇచ్చారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అండి ఆ పక్క లైన్లోకి నాగోతి కనకరాజు బస్సు కోసమని రావట్లేదని చెప్పి సంతకం పెట్టించుకున్నారు ఆయన. నాకు అదే తెలుసు. సరే బస్సు కోసం కదా అని సంతకం పెట్టాను, అంతవరకు తెలుసు. మరి ఇంకెటువంటి ఏదైనా మాకు సంబంధం లేదు, తెలియదు.
మొబైల్ ఒప్పుకోవట్లేదు సంతకాలు దేనికి పెట్టారనేసి.
అసలు మేము బయట పక్క లైన్ కాడలకి వెళ్ళడం కూడా మాకు తెలియదు. నాకు ఇలాగ ఇదే ఫస్ట్ టైం, నాకు అందుకు కొంచెం టెన్షన్గా భయంగా ఉంది.
అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. గౌరవనీయులైన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, జీవీఎంసీ జోనల్ కమిషనర్ గారికి, అలాగే పోలీస్ శాఖ వారికి తెలియజేయంది ఏమనగా, స్వతంత్ర గ్రామం షిరిడి సాయి దేవాలయం madhurawada visakhapatnamలో ఉన్నది. గడిచిన 30 సంవత్సరాల నుంచి కూడా దేవాలయం నిత్య పూజలు అవి అందుకుంటుంది. భక్తులు దాతల యొక్క సహాయ సహకారాలతో దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఒక 4 సంవత్సరాల క్రితం ఆ దేవాలయం నందు అన్నసమారాధన షెడ్ నిర్మాణం కోసమని చెప్పి కొంచెం స్థలాన్ని చేయడం జరిగింది. ఆ విషయమే ఒక 2 నెలల క్రితం షెడ్ నిర్మాణం కోసం అని చెప్పి దేవాలయంలో కార్యక్రమం చేపడితే చేకూరు రజని వైసీపీ పార్టీకి సంబంధించిన ఆవిడ దేవాలయం వద్దకు వచ్చి డబ్బులు అవి డిమాండ్ చేసింది. దానికి దేవాలయంలో భక్తులందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ విషయమే డబ్బులు దేనికి ఇవ్వాలి అని చెప్పని నేను తెలియజేయడం జరిగింది. ఆవిడ కాదు డబ్బులు ఇవ్వాల్సిందే అని అన్నారు. అక్కడి నుంచి ప్రతి సోమవారం స్పందనకు వెళ్ళడం, ఏదో రకంగా దేవాలయాన్ని, కమిటీని, గ్రామస్తుల్ని కొంచెం ఇబ్బంది పెట్టడం ఆవిడ చేసుకుంటూ వచ్చారు. ఇంకా ఎంత చేసినా సరే పని అవడం లేదని చెప్పి హైకోర్టులో ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించి నగరంపాలెం గ్రామంలో ఉన్న ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళకి వీధి లైట్లు వేస్తాం, బస్సులు అవి ఇచ్చేస్తామని చెప్పి నగరంపాలెం గ్రామంలో స్థానికుడైన నాగోతి కనకరాజు గారి సహాయంతో ఈ యొక్క కుర్రోళ్ళ దగ్గర, పెద్దోళ్ళ దగ్గర, అసలు విషయ పరిజ్ఞానం లేని కొంతమంది మహిళల దగ్గర సంతకాలను సేకరణ చేశారు. దొంగ సంతకాలు అనుకోవచ్చు, మభ్యపెట్టే సంతకాలు అవ్వచ్చు, ఏదైనా సరే సంతకాలు సేకరణ చేసి ఈ సంతకాలు సేకరణ చేసిన విషయాన్ని హైకోర్టులో స్వతంత్ర షిరిడి సాయిబాబా దేవాలయానికి పిల్లు వేస్తున్నామని చెప్పి కనీసం ఎవరికి తెలియజేయకుండా ఈ సంతకాలు సేకరణ చేసిన పేపర్ని హైకోర్టులో పిల్లికి వాళ్ళు దాంట్లో జతపరిచి హైకోర్టును ఆశ్రయించారు. కనీసం హైకోర్టు వారు నిన్న జీవీఎంసీ వారికి లెటర్ అది పంపించి ఆ ఎంక్లోజ్మెంట్ పేపర్ కూడా కనీసం మాకు చూపించకుండా ఏసీపీ గారు, జీవీఎంసీ కమిషనర్ ఏసీపీ గారు కనీసం మాకు టైం ఇవ్వకుండా కూడా నిన్న ఉదయం 9-10 గంటల ప్రాంతంలో వచ్చేసి సుమారు 10 అడుగుల ఎత్తు, 50 అడుగుల వెడల్పున్న గోడని అది విరగొట్టేశారండి. ఇప్పుడు భక్తులందరి సహాయ సహకారాలతో ఆ గోడ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? అలాగే గ్రామంలో నగరపాలెం గ్రామస్తులకి నాకు సుమారుగా నా చిన్నప్పటి నుంచి ఒక 25 సంవత్సరాల అనుభవం ఉంది. చక్కగా చూసుకుంటున్నారు నన్ను. వాళ్ళందరూ మంచివాళ్ళు కాబట్టి ఈ విషయానికి సహకారం అందించారు. లేదు ఇతరత్ర వేరే రకాల ఆలోచనలతో ఉండేవాళ్ళైతే ఈ రోజున నా భవిష్యత్తు ఎలా ఉంటుందో మీరందరికీ కూడా నేను ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి రానున్న రోజుల్లో దేవాలయాల మీద అలాగే సాధారణ ప్రజల మీద ఇటువంటి ఒత్తిళ్లు పడకుండా హైకోర్టు న్యాయమూర్తి వారు తగిన న్యాయం చేస్తారని, అలాగే దేవాలయాన్ని కూడా అన్నసమారాధన షెడ్ నిర్మాణం చేసుకోవడానికి మాకు త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తారని చెప్పి ఆలయ అర్చకుడైన నేను, అధికారుల కాళిదాసు నేను, అలాగే మా ఆలయ కమిటీ సభ్యులు, మా గ్రామస్తులు, స్వతంత్ర గ్రామస్తులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అందరూ కూడా వచ్చి ఉన్నారు నగరంపాలెం గ్రామానికి. వీళ్ళందరూ కూడా జరిగిన విషయాన్ని తెలియజేయండి, మీడియా వాళ్ళు వస్తారని చెప్పానంటే వాళ్ళందరూ కూడా మాకు ఈ కాగితంతో సంబంధం లేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా రిటర్న్ కాగితాలు సంతకాలు చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా భయభ్రాంతులు అవుతున్నారు. 10th class చదువుకునే పిల్లలు, 9th class చదువుకునే పిల్లలతో సంతకాలు చేయించారు. మభ్యపెట్టి వాళ్ళని సాయంత్రం పూట సరదాగా కూర్చుని మాట్లాడుకునే సమయంలో వచ్చేసి సంతకాలు పెట్టించుకున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి రజనీ గారిని అలాగే కనకరాజుని నేను మీడియా మిత్రుల ద్వారా నేను కోరుతున్నాను. ఏదైనా ఉంటే కూర్చోవాలి, మాట్లాడుకోవాలి. ఇలాంటి విషయాలు దయచేసి దేవాలయాల విషయాలు, గ్రామస్తుల విషయాలు ఇది ఎలా ఉంది అని అంటే నగరంపాలెం గ్రామానికి స్వతంత్ర గ్రామానికి మధ్యలో గొడవలు పెట్టే విధంగా ఉంది. అలాగే వార్డులు కూడా సంబంధం లేదు. నగరంపాలెం గ్రామం ఒక వార్డు, స్వతంత్ర గ్రామం అనేది ఈ దేవాలయం ఉన్నది ఒక వార్డు. కాబట్టి దయచేసి అందరినీ కూడా కోరుతున్నాను, స్వతంత్ర షిరిడి సాయి బాబా దేవాలయం విషయంలో మీరందరూ కూడా కలిసి అలాగే హైకోర్టు న్యాయమూర్తి గారు మాకు తగిన న్యాయం చేస్తారని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నాను. అలాగే రజనీ గారికి మరీ మరీ తెలియజేస్తున్నాను, ఎక్కడైనా సరే పేదవాళ్ళు కానీ ప్రజలు కానీ ఏదైనా కట్టుకుంటున్నా సరే చేస్తున్నా సరే వాళ్ళు కాయకష్టం చేసుకుని దాచుకున్న డబ్బుని మీరు వెళ్ళి డబ్బులు అడిగి డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ విధంగా కోరుతున్నాను. సెలవు.
వెళ్ళారా? కంప్లైంట్ ఏం చేశారు?
మేమండి చేయలేదండి, ఏం చేయలేదండి.
ఎంతవరకు ఏం చేయలేదు. మీరు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్కి ఎందుకు సహకారం తీసుకోలేదు? అంటే దేవాదాయ శాఖ అంటూ ఒకటి ఉంటుంది కదా.
ప్రైవేట్ దేవాలయాలకి దేవాదాయ శాఖ రాదండి.
నేను అన్నది అది కాదు సార్. ఇప్పుడు మీరు ప్రధాన అర్చకుల తాలూకా సంఘానికి ఇది సెక్రటరీ.
అవును అవును
వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో వాళ్ళు తాలూకా దీన్ని బట్టి మీకు కొన్ని ఇచ్చేశారు.
అవును
ఇప్పుడు దేవాలయాలు అనేసరికి కూటమి ప్రభుత్వం వచ్చింది.
అవును
దాని మీద యాక్షన్ మీద మీరు ఏమైనా వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవడం అలాంటివి ఏమైనా
జరిగింది సార్. ఇది నిన్న పొద్దున్న జరిగింది. నిన్న పొద్దున్న వచ్చి మొన్న గురు పౌర్ణమి అయిపోయింది, దేవాలయం అంతా ఎలా పడితే అలా ఉంది. నిన్న పొద్దున్న సడన్గా 9 గంటలప్పుడు వచ్చి విరగొట్టి చేస్తున్నాం అని అన్నారు. ఇది ఏంటి అని అంటే ఇలాగని అన్నారు. కొంత మా వాళ్ళు వస్తారు మాట్లాడదామని అంటే అసలు ఎవరు మాట్లాడినా సరే వీల్లేదు, హైకోర్టు ఆల్రెడీ నోటీస్ ఇచ్చింది, ఏసీపీ గారు కొట్టేయమన్నారని చెప్పి కనీసం 10 నిమిషాలు మాట్లాడుకునే సమయం కూడా లేదు. నేను పొద్దున్న కార్యక్రమానికి వెళ్ళిపోయాను. గుళ్ళో మా అత్తగారు ఉన్నారు, ఫోన్ చేస్తే నేను వచ్చేస్తున్నానని నేను మధ్యలో వచ్చేసాను. అప్పటికే సగం గోడ విరగొట్టేశారు. ఒక 5-10 అడుగులు ఉన్న గోడని ఒక 6 అడుగులు విరగొట్టేశారు, 4 అడుగులు విరగొట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు పోకుండా పోయిన తర్వాత వచ్చి మళ్ళీ మిగిలిన గోడ కూడా విరగొట్టేశారు.
హైకోర్టు నోటీస్ చూపించారా మీకు?
మాకేం చూపించలేదండి
మరి చూపించకుండా ఎలా కొట్టారు?
సార్. ఇప్పుడు మాకు నేను లేను సార్, నేను లేని అత్తగారు ఉన్నారు.
మీరు అడగలేదు అప్పుడు, అడ్డుకోలేదా?
నేను నాకు తెలిసిన సోదరులందరికీ ఫోన్ చేశాను, కమిటీ వాళ్ళకి అందరికీ ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు లోపలికి రావడం, విరగొట్టడం అన్నీ అయిపోయాయి.
అంటే ఈ విషయంపై ysrcp పార్టీ వాళ్ళు ఈ విషయం చేశారు కాబట్టి మీరు రాష్ట్ర ప్రైవేట్ అర్చక పురోహిత సంఘానికి కార్యదర్శి కదా, మీ సంఘంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఫిర్యాదు చేస్తారా?
తెలియజేస్తాను విషయాన్ని అయితే మాత్రం అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు అర్చకపురి సోదరులందరికన్నా బ్రాహ్మణ సంఘాలందరినీ కలిసినా సరే దేవాలయ పరిధిలో ఊర్లోకి ఊర్లోకి సమస్య వచ్చింది కాబట్టి ముందు ఊర్లో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పెద్దలు ఏమని సూచించారు ఆలయ కమిటీ వాళ్ళంటే, అవతల నగరంపాలెం గ్రామం కూడా మన సోదర గ్రామంగా ఉంది కాబట్టి వాళ్ళ మీద మనం ఎటువంటి గొడవలు అది వెళ్ళకూడదు, ముందు మాట్లాడదాము, వాళ్ళు కాదు అని అంటే అప్పుడు మనం ఏం చేయాలో అది చేద్దామని అన్నారు. నగరంపాలెం గ్రామస్తులందరికీ పొద్దున్న నేను విషయం తెలియజేశాను. ఎందుకంటే చిన్నపిల్లలు అందరూ ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నేను అందరికీ కూడా తెలియజేశాను విషయాన్ని. వాళ్ళందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. సాయంత్రం రమ్మన్నారు, పెద్దలందరూ వచ్చారు, మాట్లాడారు. మళ్ళీ మనకి రిటర్న్ కాగితాలు మాకు సంబంధం లేదని చెప్పి సంతకాలు పెట్టి ఇచ్చారు.
భీమిలి ysrcp ఇన్ఛార్జ్ చిన్నసేని గారిని ఏమైనా కలిసి ఆలోచన ఉందా ఈ విషయంపై?
కలుస్తామండి, ఖచ్చితంగా కలుస్తాం, విషయం తెలియజేస్తామండి అందరికీ కూడా. ఎందుకంటే దేవాలయం అనేది ధర్మ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా జరిగేది దేవాలయం. ఇప్పుడు అది ఎవరు పట్టుకెళ్ళిపోయేది కాదు, లేకపోతే నేను లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు ఉండి ఆక్యుపై చేస్తున్నది కాదు. అన్నసమారాధన షెడ్ నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటివరకు స్వతంత్ర కాలనీలో ఎటువంటి 3000 గడప సుమారుగా ఉంది, ఎటువంటి కళ్యాణ మండపం కూడా అది లేదు. దేవాలయ ప్రాంగణం పెద్దది, హాల్ మండపం అది ఉంది. ఏదైనా చిన్న చిన్న వివాహాలు జరిగినా ఏదైనా కార్యక్రమాలు జరిగినా గుళ్ళో కార్యక్రమం చేసుకుని ఆ అన్నసమారాధన షెడ్లో భోజనాలు పెట్టుకోవడానికైనా ఉంటుంది. మొన్న గడిచిన 2 వారాలు విపరీతమైన వర్షం పడుతుంది, అలాగే వర్షంలో వంట వండేసి భోజనాలు పెట్టాం అదే షెడ్ కింద. ఇలాంటివి ఏదైనా ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ కూడా అంతరాయం అవ్వడానికి కూడా వీలు లేకుండా అది కొంచెం లోపలికి ఉంది ఆ జాగా, కాబట్టి మేము కోరుతున్నాం ఆ జాగాని, అంతేనండి.
ఇప్పుడు ఇవన్నీ కాదండి, ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు ఎవరైతే ఈ పర్సన్స్ ఉన్నారో వీళ్ళు వచ్చి డబ్బులు డిమాండ్ చేశారని చెప్పి ఒక మాట చెప్పారు మీరు. అంటే ఏ విధంగా డబ్బులు డిమాండ్ చేశారు?
అవునండి,
అంటే డబ్బుల విషయంలో డిమాండ్ చేశారు, లేదా ఇతరత్ర ఏమైనా ఇమ్మని డిమాండ్ చేశారు? అసలు ఏంటి అసలు
ఇతరత్ర ఏం లేదండి, ఇలా కడుతున్నారు చేస్తున్నారు డబ్బులు ఇవ్వాలి అని అన్నారు అంతే.
డబ్బులు ఇవ్వను అంటే ఎంత ఇవ్వాలని అడిగారా లేకపోతే ఏంటి?
అదేం లేదండి, అదేం లేదు.
ఇప్పుడు ఈ సంతకాలపై మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చే ఉద్దేశం ఉందా, లేకపోతే పోలీస్ వారికి?
పోలీసు వారికి
వీళ్ళు సంతకాలు ఈరోజు ఇప్పుడు నాకు రిటర్న్ సంతకాలు పెట్టి నగరంపాలెం ప్రజలందరూ పోలీస్ శాఖ వారి దగ్గరకు వస్తూ ఉన్నారండి. వాళ్ళు కూడా వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇందాకలా ఫోన్ చేశారు, కానీ ఎవరు అవతల వాళ్ళు స్పందించలేదు. ఆ కుర్రోడేమో ఊళ్ళో లేరు, ఆ కనకరాజు అన్న అతను ఊళ్ళో లేరని అన్నారు. రాగానే ఊళ్ళో నాయుళ్ళందరూ కూడా పొద్దున్న మాట్లాడతానని అన్నారు వాళ్ళతోని. ఈలోపు కుర్రోళ్ళందరూ ఇప్పుడు వీలైతే వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తామని కూడా తెలియజేశారు నాకు.
ప్రస్తుత శాసనసభ్యులు భీమిలి గంటా శ్రీనివాస్ గారిని ఈ విషయంపై ఇంతకు ముందు ఏమైనా కలిశారా? ఇలా గుడి కన్స్ట్రక్షన్ విషయంలో ఈ సమస్య వచ్చిందని?
లేదు, మా కార్పొరేటర్ వెంకట్రావు గారికి చెప్పాను, చెప్తే రేపు సమావేశం ఉంది అని అన్నారు. వెళ్ళి ఈ 2 రోజుల్లో వెళ్ళి కలుస్తాం, గంటా శ్రీనివాసరావు గారి విషయం తెలియజేస్తాం.
ఈ చేకూరు రజని అనే ఆవిడ వైసీపీ కదా, ఇంతకు ముందు ఎప్పుడైనా మీకు అంటే ఈ మీ స్వతంత్ర నగరం మీద ఏమైనా కక్ష కార్పణ్యాలు అలాంటివి ఉండి ఆ ఉద్దేశంతో కానీ కంప్లైంట్ ఏమైనా చేసినట్టు మీకు అనిపించిందా?
నాకైతే ఏం లేదండి, ఎందుకంటే ఆవిడ దేవాలయానికి రావడం భక్తురాలుగానే పరిచయం. ఎక్కడైనా కథా కార్యక్రమాలకు వెళ్తే అక్కడ రజనీ గారు పెద్ద మనిషి పెద్దగా ఉంటారనే పరిచయం, కానీ ఎటువంటిది లేదు ఊర్లో అయితే నాకు మాత్రం వాళ్ళతో. కానీ మరి గ్రామస్తులందరూ కూడా ఉన్నారు, ఇంకేమైనా విషయాలు ఉంటే వాళ్ళు అడగచ్చు.